Hello friends, welcome to Tasty Ruchulu. Today మన ఛానల్లో వెరీ వెరీ స్పెషల్ రెసిపీ వచ్చేసండి. ఎండు రొయ్యల కర్రీని దోసకాయతో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. అయితే ఇప్పుడు రెయినీ సీజన్, ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఎండు రొయ్యలు అనేది తెలియకుండా ఉండదండి. సో ఈ ఎండు రొయ్యలను ఇప్పటివరకు మనం వంకాయ కర్రీతో కాంబినేషన్ చూసాం, టమాటాతో చేసుకుంటాం. కాకపోతే ఒకసారి ఈ విధంగా దోసకాయతో దోసకాయతో ఎండు రొయ్యల కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో దోసకాయ అనేది మన మన అప్పుడు పాతకాలంలో ఫస్ట్ దోసకాయ ఎండు రొయ్యల కర్రీ అనేది చాలా ఫేమస్ అండి. సో అలాంటి ఎండు రొయ్యల కర్రీని ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. సో నేను దీనికోసం ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది తీసుకున్నాను. చాలా సింపుల్ అండి. ఎండు రొయ్యల్ని ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఇది మీ ఇష్టం అండి, కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటాయి అన్నమాట. దోసకాయ ముక్కలను ఆ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో మనం తీసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో అది వేసుకొని పసుపు వేసుకోవాలండి కొద్దిగా. ఫస్ట్ మనం ఎండు రొయ్యల్ని వేయించాలండి. సో ఎండు రొయ్యల కర్రీ చేసేటప్పుడు ఫస్ట్ మనం వాటిని వేయించి తీసుకుంటే ఏంటంటే మనకి స్మెల్ అనేది, విగట స్మెల్ అనేది రాదండి. చాలా కమ్మగా, అంటే ఎండు రొయ్యలు వేగడం వల్ల ఏంటంటే మంచి కమ్మటి ఫ్లేవర్ అనేది వస్తుంది వాటికి. సో ఈ విధంగా నేను ఒక ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఈ విధంగా వేయించుకొని మనం పక్కకు తీసేసుకోవాలండి. అదేవిధంగా నెక్స్ట్ మనం అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని మరో రెండు మూడు నిమిషాలు వేగనించుకోవాలండి వాటిని. ఉల్లిపాయ ముక్కలు అనేది వాటికి ఆయిల్ సరిపోకపోతే కొద్దిగా మనం కొద్దిగా ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి నేను ఇక్కడ. అదేవిధంగా ఉల్లిపాయలతో త్వరగా వేగడానికి ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. చాలా సింపుల్ మెథడ్ అండి, ఏం లేదు, ఎటువంటి మసాలాలు అవసరం లేదండి. ఎందుకంటే మనకి ఎండు రొయ్యల ఫ్లేవర్ అనేది సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై అయిపోయాక మనం దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా దోసకాయ ముక్కలు వేసి ఒకటి ఒక ఒకసారి ఆ విధంగా కలపాలండి. కలిపిన తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి మనకి దోసకాయ అనేది కొద్దిగా కొంచెం లేట్ పడుతుందండి మగ్గడానికి. సో ఒక ఫోర్ మినిట్స్ ఈ విధంగా మూత పెట్టేసుకుని తీసుకున్న తర్వాత చాలా పర్ఫెక్ట్గా మనకి దోసకాయ అనేది ఉడికిపోతుందండి. మీరు పుల్లటి దోసకాయ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. సో నేను మన పుల్లటి దోసకాయ అనేది తీసుకొచ్చి మార్కెట్ నుంచి తీసుకొచ్చి పక్కన పెట్టేసుకుంటాం కదా, సో అదండి. నెక్స్ట్ మనం అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రొయ్యల్ని కూడా మనం యాడ్ చేసేసుకుంటున్నాం ఇందులోనే.
సో ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక రెండు టీ స్పూన్లు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాం. సో వీటిని కలిపేసి ఆల్రెడీ మనకి దోసకాయ ముక్కలు అనేవి ఉడికిపోయాయి కాబట్టి ఇంకా ఇది చేయన మనం వేయించిన అవసరం లేదండి. సో ముక్కలు అనేవి మునిగే వరకు మనం వాటర్ని పోసేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటి పావు వాటర్ పోసుకున్నాను, ఒకటి పావు గ్లాసులో వాటర్ పోసుకున్నాను. సో ఈ విధంగా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అనేది మనం హై ఫ్లేమ్లోనే ఈ కర్రీని ఉడకనిచ్చుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి ఇది. ఇప్పుడు మన మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి కర్రీ అనేది దగ్గర పడిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. కానీ ఒక్కసారి ఈ విధంగా దోసకాయ కాంబినేషన్స్తో ఎండు రొయ్యల కర్రీని ఒకసారి చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. సో మీరు చేసుకున్న తర్వాత మీ కామెంట్ని నాకు ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేయండి ఖచ్చితంగా. మనం పండిన దోసకాయ పండుతూ ఉంటుంది కదండి మార్కెట్ నుంచి, సో అది అనేది కొంచెం పులుపు ఫ్లేవర్ అనేది మనకు వస్తూ ఉంటుంది. సో ఆ పుల్లటి ఫ్లేవర్ ఉన్న ఆ దోసకాయతోనే ఇది చేసుకోండి. కొద్దిగా కొద్దిగా పులుపు పులుపుగా ఉన్న దోసకాయతో చేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఏవైతే మనం ఎండు రొయ్యలు తీసుకున్నామో అందులోకి మనకి ఉప్పు, కారం, అదేవిధంగా ఈ దోసకాయ ముక్కలకున్న పులుపు కూడా వెళ్తుంది. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, మనకి ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. సో మీ ఇంట్లో పిల్లలున్నా ఎవరున్నా పెద్దవాళ్ళు చాలా బాగా ఇష్టపడతారు దీన్ని ఖచ్చితంగా. నేను నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళ కోసం చెప్తున్నానండి ఇది. సో చూసారా మన కర్రీ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.